అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము
7వ అధ్యాయము 28వ వచనం నుండి
28వ వచనం నుండి
7వ అధ్యాయము
7వ అధ్యాయము
37వ వచనం వరకు.
37వ వచనం వరకు.
అయినను నీవు పెండ్లి చేసుకునినను
అయినను నువ్వు పెండ్లి చేసుకునే పాపము లేదు.
పాపము లేదు. కన్యక పెండ్లి చేసుకునినను
కన్యక పెండ్లి చేసుకునినను ఆమెకు పాపము.
ఆమెకు పాపము లేదు. అయితే అట్టి వారికి
అయితే అట్టి వారికి
శరీర సంబంధమైన శ్రమలు కలుగును.
శరీర సంబంధమైన శ్రమలు కలుగును.
అవి మీకు కలుగకుండవలెనని కోరుచున్నాను.
అవి మీకు కలుగకుండునని కోరుచున్నాను.
సహోదరులారా,
సహోదరులారా,
నేను చెప్పినదేమనగా,
నేను చెప్పున్నదేమనగా,
కాలము సంకుచితమై ఉన్నది గనుక
కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట
ఇక మీదట భార్యలు కలిగిన వారు
భార్యలు కలిగిన వారు
భార్యలు లేనట్టును,
భార్యలు లేనట్టును,
ఏడ్చువారు ఏడవనట్టును,
ఏడ్చువారు ఏడవనట్టును,
సంతోషపడువారు సంతోషపడనట్టును,
సంతోషపడువారు సంతోషపడనట్టును,
కొనువారు తాము కొనినది
కొనువారు తమ కొనినది
తమది కానట్టును,
తమది కానట్టును,
ఈ లోకము అనుభవించువారు
ఈ లోకము అనుభవించువారు
అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను.
అమితముగా అనుభవింపవచ్చును ఉండును.
ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది.
ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది.
మీరు చింతలేని వారై ఉండవలెనని
వీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
కోరుచున్నాను. పెండ్లి కానివాడు
పెళ్లి కాని వారు
ప్రభువును ఎలాగు సంతోషపెట్టగలనని
ప్రభువును ఎలాగూ సంతోష పెట్టగలనని
ప్రభువు విషయమైన కార్యములను గూర్చి
ప్రభువు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు.
చింతించుచున్నాడు. పెండ్లి అయిన వాడు
పెండ్లి అయిన వాడు
భార్యను ఎలాగు సంతోషపెట్టగలనని
భార్యను ఎలాగూ సంతోష పెట్టగలనని
లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు.
లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు.
అటువలనే పెండ్లి కాని స్త్రీయు
అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు
కన్యకయు తాము శరీరమందును
తమ శరీరమందును ఆత్మయందును
ఆత్మయందును పవిత్రురాండ్రయ్యుండుటకు
పవిత్రురాండ్రై ఉండుటకు
ప్రభువు విషయమైన కార్యములను గూర్చి
ప్రభు విషయమైన కార్యములను గూర్చి
చింతించుచుందురు గాని
చింతించుచుందురు గాని
పెండ్లి అయినది భర్తను ఎలాగు సంతోషపెట్టగలనని
పెండ్లి అయినది భర్తలను ఎలాగూ సంతోషపెట్టగలనని
లోక విషయమైన వాటిని గూర్చి
లోక విషయమున్న వాటి గూర్చి చింతించుచున్నది.
చింతించుచున్నది. మీకు ఉరి ఒడ్డవలెనని కాదు గాని
మీకు ఉరి ఒడ్డవలెనని కాదు కానీ
మీరు యోగ్య ప్రవర్తనులై
మీరు యోగ్య ప్రవర్తనులై
తొందర ఏమీయూ లేక
తొందరలేమీ లేక
ప్రభువు సన్నిధాన వర్తనులై
ప్రభు సన్నిధానవర్తనులై ఉండవలెనని
ఉండవలెనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను.
ఇది మీ ప్రయోజనం నిమిత్తమే చెప్పుచున్నాను.
అయితే ఒకని కుమార్తెకు
అయితే ఒకని కుమార్తెకు
ఈడు మించిపోయిన ఎడలను
ఈడు మించిపోయిన ఎడలను
ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను
ఆమెకు వివాహం చేయవలసి వచ్చినను
ఆమెకు వివాహము చేయకపోవుట
ఆమెకు వివాహము చేయకపోవుట
యోగ్యమైనది కాదని
యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను
ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును.
అతడు తన ఇష్టము చొప్పున పెళ్లి చేయవచ్చు.
అందులో పాపము లేదు.
అందులో పాపము లేదు.
ఆమె పెండ్లి చేసుకొనవచ్చును.
ఆమె పెండ్లి చేసుకునవచ్చును.
ఎవడైనను తన కుమార్తెకు
ఎవడైనాను తన కుమార్తెకు
పెండ్లి చేయనవసరము లేకయుండి
పెండ్లి చేయ అవసరం లేకయుండి
అతడు స్థిర చిత్తుడును
అతడు స్థిర చిత్తుడును
తన ఇష్ట ప్రకారము జరుప శక్తి గలవాడునై
తన ఇష్ట శక్తుడని
ఆమెను వివాహము లేకుండా ఉంచవలెనని
ఆమెను వివాహము లేకుండా ఉంచవలెనని
తన మనసులో నిశ్చయించుకుని ఎడల
తన మనసులో నిశ్చయించుకుని
బాగుగా ప్రవర్తించుచున్నాడు.
బాగుగా ప్రవర్తించుచున్నాడు.